రాజకీయ నిర్ణయాలు ఇక్కడ ఏమైందంటే కొంతమంది అమాయకుని బలి చేసి టికెట్ ఇప్పిస్తానని చెప్పి కొంత దొంగ నాటకాలు ఆడిన జిల్లా నాయకులు ఉన్నారు వాళ్ళ నుంచి ఒక ఒక వ్యక్తి బలి అయిపోయినాడు వాస్తవంగా చెప్పాలంటే అలాంటి వ్యక్తులు అలాంటి వ్యక్తులకు నమ్మి ఈరోజు ఆయనకు నాకే టికెట్ వస్తుందని చెప్పి ఒక భ్రమలో పడినాడు ఈరోజు ఆదోనిలో బిజెపి పార్టీ పొత్తులో భాగంగా ఇవ్వడం జరిగింది కానీ ఇక్కడ నుంచి పార్టీలో అప్లై చేసే లోకల్ వ్యక్తులకు ప్రిఫరెన్స్ ఇవ్వాలి అంతే టూరిస్టులకు బయట వాళ్లకు తీసుకొచ్చేస్తే ఆదోనిలో రిసీవ్ చేసుకోరు ఇది నిన్న వచ్చిన వార్తలో వచ్చిన న్యూస్ ఇది కనుక మేము ఒకటే చెప్తున్నాము ఏమున్నా కూడా ఆలోణిలో ఓటర్స్ మనోభావాలకి అనుకూలంగా క్యాండిడేట్ని డిసైడ్ చేయాలి పార్టీ అంతే తప్ప మీరు ఇష్టం వచ్చినట్ల మేము ఎవరిని పెడితే మేము పంపిస్తామంటే ఇక్కడ ప్రజలు రిసీవ్ చేసుకోడు ముఖ్యంగా నరేంద్ర మోడీ అమిత్ షా అంత కష్టపడుతుంటే ఇది అంత తేలికగా ఎవరో తీసుకొచ్చి ఇక్కడ పెడితే టూరిస్టులు తెచ్చి పెడితే క్యాండిడేట్ని ఎట్లా రిసీవ్ చేసుకుంటారు ఈరోజు నరేంద్ర మోడీకి ఫోర్ హండ్రెడ్ ప్లస్ కావాలని చెప్పినప్పుడు ఎంపీ కూడా ఇక్కడ నిలబడే క్యాండిడేట్కి పైన ఎంపీకి కూడా ఎఫెక్ట్ పడుతుంది ఆ ఎఫెక్ట్ పడినప్పుడు ఫోర్ హండ్రెడ్ ప్లస్ని మనం భంగం కలిగేసేట్లా అవుతుంది తప్ప మనం ఫోర్ హండ్రెడ్ ప్లస్ తీసుకొచ్చే పరిస్థితులకు లేదు అందులో ఆలోనిలో అల్పసంఖ్యాక భాషా వర్గ్యులు ఎక్కువ ఉండేది దాదాపు లక్ష ఓటర్స్ ఉన్నారు అలాగే ముస్లిం మైనార్టీస్లు దాదాపు నలభై వేల ఓటర్స్ ఉన్నారు ఈరోజు అల్పసంఖ్యాక భాషా వర్గ్యులు మైనార్టీస్లు కూడా నిన్న నుంచి నాకు చాలామంది ఫోన్లు చేస్తున్నారు ఎందుకు ఇట్లా జరిగింది ఎందుకు ఇలా జరిగింది మీకెందుకు ఇది లేదని ప్రశ్నలు ఇస్తున్నారు కనుక నేను జవాబు చెప్పలేని పరిస్థితికి వచ్చింది దయచేసి పార్టీ అధ్యక్షురాలు పైన ఢిల్లీ నాయకులు ఇంకొకసారి పరిశీలన చేసి ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి ఆధ్వర్లో గు మంచిది కాదు ఆయన ఎప్పుడు ఒక సంఘ సేవ చే చేసిన కార్యక్రమం లేదు ఒక సాయం చేసిన కార్యక్రమం ఏమి లేదు కేవలము ఒక సామాజిక వర్గం నుంచి మేము వచ్చాము మాకు ఇవ్వండి అనే తప్ప ఇక్కడ ఇదే సామాజిక వర్గము తెలుగుదేశం పార్టీలో ఇచ్చినప్పుడు కూడా ఏమైందో రిజల్ట్ ఒకసారి చూసుకోండి అని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను ఎందుకంటే ఇక్కడ ఎవరు నిలబడినా అల్పసంఖ్య అంటే తక్కువ ఉండే మెజారిటీ వాళ్ళే ఎక్కువ నిలబడినారు ఈ ఈరోజు మీనాక్షి నాయుడు ఉన్నారు వాళ్ళకు గణనీయంగా లేరు అలాగే వైశ్యులు ఉన్నారు ఇతర ఇంత ముడుపు రామయ్య వాళ్ళకు గణనీయంగా లేదు ప్రకాష్ జీ నిలబడారు మేము గణనీయంగా లేము అలాగే సాయిబాసాయి రెడ్డి నిలబడినారు ఇక్కడ కూడా రెడ్డి కమ్యూనిటీ అంత గణనీయంగా లేదు అయినా ఇక ప్రజలు ఏం చేస్తున్నారు కుల బేసిక్ మీద రాజకీయాలు ఇక్కడ ఓటు వేయడం లేదు ఎవరైతే సంఘ సేవ చేస్తున్నారో ఎవరైతే ఆధునిక డెవలప్మెంట్ చేస్తారో ప్రజలకు ఎవరైతే అందుబాటులో ఉంటారో అలాంటి వ్యక్తులకు ఇక్కడ ఓటు వేసి గెలిపిస్తున్నారు అయితే ఒక సిచ్యువేషన్ ఏముందంటే ముప్పై సంవత్సరాల నుంచి ఒక రాజకీయం వేరే రకంగా ఉంది కనుక ఇక్కడ ప్రజలు కొత్త వ్యక్తి కావాలని ఒక ప్రతిపాదన ఉంది అలాంటప్పుడు బీజేపీకి కొత్త వ్యక్తి అంటే అల్పసంఖ్యాక భాష వర్గులకి ఇక్కడ టికెట్ ఇవ్వాలని చెప్పి మా డిమాండ్ నా పేరు ప్రకాష్ జైన్ మాజీ ఎమ్మెల్యే అదోని మీరు విజయవాడలో కొన్ని కార్యక్రమాల్లో పాల్గొన్నారు కదా సార్ అంటే పార్టీ హైకమాండ్లో మన మోడీ జనగర చిలుక్రూట్ పేరు పెద్ద సభ జరిగింది చిలుకులేని పేటలో కూడా పెద్ద సభ జరిగింది అది మీరు హాజరైన సంతోషమే కానీ అక్కడ ఉండే నాయకులు మీరు ఇట్లా ఉంది పరిస్థితి అని మీరు తీసుకెళ్లారా పులి గారికి చెప్పడం జరిగింది పార్టీ ఆఫీస్లో పులివేందేశ్వర్ గారికి ఆధ్వర్యంలో అల్పసంఖ్యా భాషా వర్గులే ఎక్కువ ఉన్నారు మీరు దయచేసి ఆలోచన చేయండి అల్పసంఖ్యాక భాష వర్గులకి మీరు ఇక్కడ టికెట్ కేటాయించే విషయం ఆలోచన చేయండి ఆధ్వర్నలో కూడా మీ నాన్న కూడా ఆలోచన చేసి అప్పుడు మాకు ఇచ్చారు ఇప్పుడు మీరు వాళ్ళు కూతురుగా వచ్చారు మీరు మాకు అదే పరిశీలిలో చేయమని చెప్పి మేము అడగడం జరిగింది సార్ ఇప్పుడు మామూలుగా పొత్తులో భాగంగా మూడు పార్టీల పొత్తులో భాగంగా టికెట్ ఏ పార్టీకి కేటాయించినారనేది ప్రజలు ప్రజలు లో ఉన్నారు ఇప్పుడు ఏ పార్టీకి కేటాయించిన సార్ ఆధునికకి బీజేపీ పార్టీకి కేటాయించడం జరిగింది దీంట్లో కన్ఫ్యూజ్ అయ్యే అవసరం లేదు కొంచెం మీడియాలో వస్తున్న వార్తలు బట్టి ప్రజల్లో తన భజన జరుగుతుంది తప్ప ఇది ఢిల్లీ లెవెల్లో జరిగిన ఒత్తు కనుక ఇక్కడ కూడా ఎవడు మార్చేక చేత కాదు కనుక ఇది కంపల్సరీ బీజేపీకే అవకాశం ఉండేది బీజేపీకి ఇవ్వాలని చెప్పి మా డిమాండ్ అది పార్థసారథి గారి పేరు కూడా అఫీషియల్ గా రాలేదు అంటే కొన్ని అంటే ఛానల్స్ అయితేనేమి పత్రికలు అయితేనేమి ఇదంతా ఓన్లీ పేరు మాత్రమే ప్రతిపాదిస్తున్నారు ఈ అఫీషియల్ గా రాలేదని చెప్పి చెప్తున్నారు కొంతమందికి మీరు దీపది అఫీషియల్గా వచ్చిందో లేదో కరెక్ట్ కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఎవరి దగ్గర లేదు అయితే కొన్ని మీడియాలో వచ్చిన న్యూస్ పేపర్లో వచ్చిన న్యూస్ బట్టి పాత్రసార్ కన్ఫర్మ్ అయిందని చెప్పి వాళ్ళ పేరు రావడంతోనే ఈ కన్ఫ్యూజ్ ఏర్పడింది ఈ కన్ఫ్యూజ్ పోవాలంటే ఇమ్మీడియట్గా లోకల్ క్యాండిడేట్కి డిసైడ్ చేసి ఇవ్వాలని చెప్పి పార్టీ అధ్యక్షులకు ఢిల్లీ నాయకులకు నా విన్నపం ఇప్పుడు బీజేపీకి ఇక్కడ ఆధునిక టికెట్ కేటాయిస్తే అభ్యర్థి ఎవరనేది పక్కన పెట్టండి కానీ వైసీపీ పార్టీ లక్ష ఓట్ల మెజార్టీ వస్తుందని చెప్పేసి వాళ్ళు కొంతమంది సోషల్ మీడియాలో ఏకంగా పోస్ట్ చేస్తున్నారు అంటే బీజేపీ ఎవరు పోటీ చేసినా లక్ష మెజార్టీ వస్తుంది అంటున్నారో వాళ్ళకి ఎట్లా మీరు ఎట్లా భావిస్తుంది సార్ అది మూడు పార్టీలు కలిసి చేస్తున్నాయి నిజంగా తెలుగుదేశము జనసేన బీజేపీ కంబైన్ గా చేస్తే ఈడ గెలిచేది పొత్తులో భాగంగా ఉండే క్యాండిడేట్ గెలుస్తారు తప్ప వాళ్ళు గెలిచే ప్రసక్తే లేదు ఎందుకు చెప్తున్నానంటే ఆయన వ్యక్తిగతంగా ఆయన గురించి నేను చెప్పడంలే ఈరోజు రాష్ట్ర పరిపాలన విషయంలో ప్రజల్లో ఒక అసంతృప్తి ఉంది అభివృద్ధి జరగలేదు అనేది ఒక రాష్ట్ర మొత్తంలో అభివృద్ధి జరగలేదు వ్యవసాయ రంగంలో కూడా ఒక ఎకరాకి నీళ్ళు ఇచ్చిన పాపానికి పోలేదు కేవలం బటన్ వత్తి డబ్బులు వేసే పథకాలు తప్ప ఈ మిగతా అభివృద్ధి కార్యక్రమంలో అన్ని కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులతో అభివృద్ధి జరిగింది ఆదంలో ఈరోజు పార్క్ కానీ ఈరోజు సిమెంట్ రోడ్లు జరుగుతున్నాయని మెడికల్ కాలేజ్ జరుగుతున్నాయని హాస్పిటల్ కూడా బిల్డింగ్ కట్టిన డబ్బులతో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులతో అభివృద్ధి జరిగింది తప్ప ఇది కాదు అనేది నేను గంటపాతంగా చెప్పగలను సార్ ఒకవేళ ఇప్పుడు మీడియాలో వచ్చిన పేరే ఒరిజినల్ గా ప్రకటిస్తే మీరు రేపు అంటే నెక్స్ట్ ఎన్నికల్లో ఎలా పా పాల్గొంటారా లేదు ఇప్పుడు ఆదిస్తాము లేదు మేము వారికే అంటే మేము ప్రజల స్పందన చూసి మేము నిర్ణయం తీసుకుంటాం ప్రజల స్పందన చూస్తాం మాకు ఆధ్వర్య ప్రజలు ముఖ్యం ఎందుకంటే మా జీవితం అంతా ఆధునిక ప్రజలతో ముడి ఉంది కనుక ఆధ్వర్యలో ఉండే ప్రజల స్పందన పెట్టి మేము రాజకీయ నిర్ణయాలు తీసుకుంటాం ఇక్కడ ఏమైందంటే కొంతమంది అమాయకుని బలి చేసి టికెట్ అని చెప్పి కొంత దొంగ నాటకాలు ఆడిన జిల్లా నాయకులు ఉన్నారు వాళ్ళ నుంచి ఒక ఒక వ్యక్తి బలి అయిపోయినాడు వాస్తవంగా చెప్పాలంటే అలాంటి వ్యక్తులు అలాంటి వ్యక్తులకు నమ్మి ఈరోజు ఆయనకి నాకే టికెట్ వస్తుందని చెప్పి ఒక భ్రమలో పడినారు కనుక మాకు ఆయనకు వచ్చినా మాకేం ఇబ్బంది ఏం లేదు మాకు లోకల్ క్యాండిడేట్ మాకు కావాలి అంతే తప్ప మేము వేరే వర్గాలు ఏమి లేవు వర్గా వ్యక్తి వర్గా వర్గాలు ఏమి లేవు వర్గాలు ఉండమని వాడు సృష్టిస్తున్నాడు ఏమే ఆయనకి నిజంగా చిత్తశుద్ధి ఉంటే కర్మల్లో మీటింగ్ పెట్టుకోవాలా ఇరవై నాలుగు గంటలు ఆధ్వర్యంలో మీటింగ్ పెట్టి ఆయన అసలు జిల్లాలో అభివృద్ధి అయిన పార్టీ బీజేపీ పార్టీని చాలా వరకు తగ్గిపోయింది ఇది చేసే పరిణామం వలన బీజేపీలో చాలామంది సీనియర్స్ సైలెంట్ అయిపోయినారు కొన్ని విషయాల్లో కనుక ఇలాంటి వ్యక్తులకు మేము ఆల్రెడీ కంప్లైంట్ కూడా చేసినాం మేడంకి ఇలాంటి వ్యక్తులకు అధ్యక్ష పదవి ఇవ్వకూడదు అని చెప్పింది అయినా మేడం అధ్యక్ష పదవి ఆయనకి ఇచ్చింది కనుక సరే పార్టీ ఇచ్చినందుకు మేము ఒబలైజ్ చేసుకుంటున్నాము కానీ రాబోయే రోజుల్లో ఇదే కొనసాగతం అది జరుగుతుంది ఎందుకంటే నేను మూడుసార్లు టికెట్ అటెంప్ట్ చేసినాను ఫస్ట్ టైం నేను టికెట్ అడ్మిట్ చేసినప్పుడు తీసుకుపోయి కోటమికి ఇచ్చింది టికెట్ రెండవసారి నేను టికెట్కి అప్లై చేసుకుంటే అతని పోయి కన్నా లక్ష్మీ ఆయన ఉన్నప్పుడు నాకు టికెట్ రాకుంటే విషం దాగి చచ్చిపోతానని చెప్పడం జరిగింది సో అప్పుడు కూడా రాలేదు ఈరోజు కూడా అతని మాకు రాకూడదు అనేదే ప్రయత్నం చేస్తున్నాడు తప్ప ఆ రోజుకి ఈ రోజుకి మూడు సార్లు నేను బీజేపీ టికెట్ కోసమే ప్రయత్నం చేసిన పన్నెండు సంవత్సరాల నుంచి బీజేపీ సేవ చేసిన ఎన్నో సోషల్ కార్యక్రమాలు చేసినా మైనార్టీలను కలుపుకొని పోయినాం మెజార్టీ వాళ్ళని కలుపుకుపోయినాం హిందువుల మనోభావాలను గౌరవించాం అన్ని వర్గాలకు గౌరవించి అందుకే మేము అడుగుతున్నాం టికెట్ మాకు ఇవ్వాలి ప్రధానంగా ఇప్పుడు టికెట్ రాకపోవడానికి కారణం ఆ జిల్లా నాయకుడు అంటారా సార్ కొంతమంది జిల్లా నాయకులు పోయి తప్పుడు సమాచారం ఇచ్చి ఈ రకంగా చేయడం వల్లనే వాళ్ళకు వాళ్ళకు పొల్యూషన్ మైండ్ ఏర్పడి ఏం చేయాలనేది అర్థం కాక పెండింగ్ ఉన్నారు తప్ప వాస్తవంగా విషయం కాదు ఇది